Welcome to one T V health. సంతోషకరమైన క్షణాలను జరుపుకునే సమయంలో ఒక్క భారతదేశం అనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రజలు మద్యాన్ని తీసుకుంటారు. కొందరైతే ప్రతిరోజు క్రమం తప్పకుండా తీసుకుంటారు. మందు కొట్టడాన్ని కంపెనీ అని చెబుతూ ఇష్టమైన క్షణాన్ని ఎంచుకుంటారు. alcohol కు సంబంధించి మన దగ్గర whisky, brandy, rum, wine, gin, beer ఇలా విభిన్న రుచుల్లో దొరుకుతాయి. ప్రతి ఒక్కరూ తమ అభిరుచులను బట్టి ఇష్టమైన వాటిని తీసుకుంటుంటారు. అతి కొద్ది మంది మాత్రమే వీటిని తీసుకునే ముందు కలిగే దుష్ప్రభావాల గురించి తెలుసుకుంటారు. రెడ్ వైన్లో పద్నాలుగు శాతం వైన్, రమ్, విస్కీ, బీర్లలో ఏది అత్యంత హానికరమో తెలుసుకుందాం. మద్యం సేవించని చాలా మందికి కూడా దాని గురించి ఏమీ తెలియదు. వైన్ ఒక రకమైన పులియబెట్టిన ద్రాక్ష రసం. నలుపు, ఎరుపు ద్రాక్షల నుండి తయారు చేస్తారు. రెండు వారాల పాటు ఓక్ బార్లెన్స్లో పిండి చేసిన ద్రాక్షను పులియబెట్టడం ద్వారా రెడ్ వైన్ తయారవుతుంది. తర్వాత ఓక్ బార్లెన్స్లో పరిపక్వం చెందుతుంది. రెడ్ వైన్లో పద్నాలుగు శాతం alcohol ఉంటుంది. విభిన్నమైన alcohol కంటెంట్తో ఇది అందుబాటులో ఉంటుంది. గోధుమ, బార్లీని ప్రత్యేక పద్ధతుల్లో పులియబెట్టి చేస్తారు. కిణ్వ ప్రక్రియ తర్వాత ఓట్ పీపాల్లో కొంతకాలం ఉంచుతారు. బీరు చాలా తక్కువ ప్రమాదం. పండ్లు, ధాన్యం రసాలను వాడతారు. తక్కువ alcohol ఉంటుంది. నాలుగు శాతం నుంచి ఎనిమిది శాతం లోపు ఉంటుంది. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు చాలామంది రమ్మును ఇష్టపడతారు. పులియబెట్టిన చెరుకు మొదలైన వాటితో తయారు చేస్తారు. ఇందులో కూడా తక్కువ alcohol ఉంటుంది. alcohol కంటెంట్ అరవై నుంచి డెబ్బై శాతం ఉంటుంది. అయితే alcohol శాతం తక్కువగా ఉంది కదా అని బీరు, వైన్ లాంటివి తీసుకోవడం కూడా ఆరోగ్యానికి హానికరమే అంటున్నారు నిపుణులు.